ప్రపంచ అనుభవాలను పరిశీలిస్తే సాంఘిక పెట్టుబడి ప్రబలంగా ఉన్న దేశాలే వేగంగా అభివృద్ధి చెందాయని, భారతదేశంలో ప్రజల్ని కులాలు మతాల వారీగా విభజించడంతో త్వరితగతిన అభివృద్ధి చెందలేకపోయాయని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పూర్వ special chief secretary doctor P V Ramesh పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఏడో తేదీన గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో జరిగిన చేయూత ఫౌండేషన్ ప్రారంభోత్సవ సభకు డాక్టర్ పివి రమేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సభకు జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అధ్యక్షత వహించారు. డాక్టర్ పివి రమేష్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభైలో భారతదేశం చైనా తలసరి ఆదాయం చెరో మూడు వందల ముప్పై డాలర్లు ఉండగా నేడు చైనా పద్నాలుగు వేల ఎనిమిది వందల డాలర్లకు చేరగా భారతదేశం రెండు వేల ఆరు వందల డాలర్లకే పరిమితమైందన్నారు.
ఆర్థిక మార్పు అనేది మన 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 దేశాన్ని ఈరోజు ట్రంప్ గారు కొంత చిన్నచూపు చూస్తున్నారంటే దానికి కారణం మనం మనం మన దగ్గర ఉన్నటువంటి పొటెన్షియల్ని పూర్తిగా మనం రియలైజ్ చేయలేకపోతున్నాం. రియలైజ్ చేయలేకపోవడానికి అంటే మీరు మనం నైన్ తొంభై పంతొమ్మిది వందల తొంభైలో చైనా, భారతదేశం రెండు కూడా ఇంచుమించు ఒకే లెవెల్లో ఉన్నాయి. పాపులేషన్లో వాళ్ళు కొంత ఎక్కువ ఉన్నారు, జనాభా మన జనాభా కొంత తక్కువ ఉంది. కానీ ఆర్థికంగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ తీసుకున్నట్లయితే అది మూడు వందలు మూడు వందల ఇరవై డాలర్ల యావరేజ్లో ఉంది. ఈరోజు తొంభై నుంచి ఇప్పుడు ఇరవై ఐదుకు వచ్చే ముప్పై ఐదు సంవత్సరాల్లో వాళ్ళ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు fourth industrial revolution, first industrial revolution seventeen seventies eighteen twenties దగ్గర నుంచి ముఖ్యంగా ఈ రెండు వందల సంవత్సరాల ప్రగతి మార్గం చూస్తే.
డిగ్రీని సంపాదించి ఏదో ఉద్యోగం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ప్రతి వాళ్ళు. వాళ్ళు పెద్ద తెలివితేటలు ఉన్నవాళ్ళు కాదు. మెయిన్ క్వాలిఫికేషన్ ఏంటంటే వాళ్ళు డిగ్రీ వచ్చింది, కానీ ఆ డిగ్రీలు పనికిరాని డిగ్రీలు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా అన్ఎంప్లాయ్మెంట్ అని వాళ్ళు గోల్ చేస్తున్నారు. వాళ్ళు అక్కడ పొలం పనులు చేసుకోవడానికి పొలం పది ఎకరాలు పదిహేను ఎకరాలు వస్తున్నారు వాళ్ళు కూడా. ఎందుకు అక్కడ ఫ్యూచర్ లేదనే భావన ఒకటి కలుగుతుంది అక్కడ పరిస్థితులు. కాబట్టి మంచి చదువుకున్న వాళ్ళు కూడా అక్కడ పోయే పద్ధతి ఉంటే చాలా బాగుంటుంది.
ప్రపంచ అసమానతల ప్రయోగశాల ఒకటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆర్థికవేత్తలంతా కలిసి ఏర్పాటు చేసుకున్నారు, వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్. ప్రధానంగా మేము అనుకున్న లక్ష్యం సమాజంలో బాగా చదువుకొని ఒక స్థాయికి వచ్చి ఇంకా చదువులను ముందుకెళ్ళాలంటే వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులు అడ్డంగా మారిన స్థితిలో అలాంటి వాళ్ళని ఎంపిక చేసుకుని వారికి మేము ఉన్నామని వారికి అండగా ఉండి వారు చదువులన్నీ పూర్తయ్యేదాకా వారికి మంచి ఉద్యోగం కానీ మంచి స్థిరంగా జీవితంలో స్థిరపడే వచ్చేంత వరకు సహాయం అందించాలనేది ఉద్దేశం.
జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాను. ఏపీ మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు, ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాను. Please sir, please. Carmel Seva Sadan వ్యవస్థాపకులు, సేవా తత్పరులు జాక్ క్లమాకస్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం. Please sir. Gothala స్వామి గారుగా వీరు ప్రసిద్ధి చెంది ఉన్నారు. టీజీపీఎస్సీ కళాశాల సెక్రటరీ శ్రీ బ్రహ్మం గారిని వేదికపై రావాల్సిందిగా కోరుచున్నాం. Please sir. రండి బ్రహ్మం గారు.
విద్యారంగానికి ఇంత కృషి చేసిన వాళ్ళు ఇంకొకరు ఉండుండరు. దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు బంధువుల నుండి, స్నేహితుల నుండి, చారిటీ ఆసక్తి ఉన్న వారి దగ్గర నుంచి తీసుకొని అది బ్యాంకులో ఒక పర్మనెంట్గా ఉండేట్టుగా ఫిక్స్డ్ డిపాజిట్ చేసి అందులో వచ్చిన వడ్డీతో రెండు లక్ష రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు పేద విద్యార్థులకి ఇప్పటి వరకు స్కాలర్షిప్స్ ఇచ్చారు. ఇదొక గొప్ప విషయం అయితే, మరొకటి ఈ ఇరవై సంవత్సరాల్లో ఈ స్కాలర్షిప్ ఇస్తున్న తీసుకున్న విద్యార్థులు డిగ్రీలు పూర్తి చేస్తున్నారు. కానీ మనం వెనుగండ్ల దగ్గర పెట్టి అక్కడ దాదాపు ఏడెనిమిది కోట్ల రూపాయలతో ఓ పెద్ద భవనం నిర్మించి, ఇది కూడా దాతల యొక్క సహకారంతోనే. అంటే ఒక అధ్యాపకుడు నిరంతరం ప్రయత్నిస్తే ఏడెనిమిది కోట్ల రూపాయలు ఇవ్వటానికి ఈ సమాజంలో అనేక మంది ముందుకు రావడం అనేది చాలా గొప్ప విషయం.